అన్న హాయ్ అన్న.
పుష్ప టూ మూవీ చూసారా?
అన్న నేను నేను పుష్ప టూ మూవీ నిన్న నైట్ ప్రీమియర్ షో చూసిన అండ్ ఇవాళ మార్నింగ్ షో కూడా చూసిన అన్న. నిజంగా ఒక్కసారి చూస్తే వదిలేసే సినిమా కాదన్న ఇది. కనీసం ఒక మూడు నాలుగు సార్లు ఐదారు సార్లు చూసినా కూడా బోర్ కొట్టని సినిమా అన్న ఇది. నిజంగా ఈ సినిమా చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, పుష్ప వన్కి ఏంటంటే Alluarjun గారికి నేషనల్ ఐకాన్ అవార్డు వచ్చింది. ఈ పుష్ప టూతో ఏంటంటే ఇంటర్నేషనల్ ఐకాన్ అవార్డు రావడం కన్ఫామ్ అన్న. నిజంగా మూవీ అయితే అంత బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అనిపించలేదు అన్న. కాకపోతే ఫస్ట్ హాఫ్లో ఏంటంటే ఒక పదిహేను నిమిషాలు కాస్త కొంచెం ల్యాగ్ చేసిండు అంతే. అండ్ ఇంకోటి డైలాగ్ డెలివరీ అనేది సరిగ్గా చేయలేదన్న. అల్లు హీరో అల్లు Alluarjun గారిది డైలాగ్ డెలివరీ కొన్ని కొన్ని సీన్స్లలో డైలాగ్ డెలివరీ అనేది సరిగ్గా చేయలేదు. అదొక్కటే ఇవి రెండు మిస్టేకులు చేసిరు అంతే. కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ తమన్ మాత్రం ఒక ఎక్సలెంట్గా కొట్టారని చెప్పేసి చెప్పుకోవచ్చు అన్న. ఇది మన ఏది జాతర సాంగ్ వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ అది ఆ సాంగ్ థియేటర్లో ప్లే అవుతుంటే ఆన్ స్క్రీన్ మీద సీట్లలో మేము కూర్చుంటే సీట్లు కూడా షేక్ అయినాయి పోయి ఆ లెవెల్లో థియేటర్ మొత్తము దద్దరిల్లిపోయింది గూస్ బంప్స్తోని. నిజంగా మ్యూజిక్ మ్యూజిక్ పరంగా చూసుకుంటే మాత్రం one of the best music అని చెప్పుకోవచ్చు. Alluarjun Alluarjun గారి యాక్టింగ్ విషయానికి వచ్చేస్తే మామూలుగా యాక్టింగ్ యాక్టింగ్ మాత్రం మామూలుగా చేయలేదన్న. ఇరగదీసి పడేసిరు, చింపేసిరు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిజంగా ఫస్ట్ పుష్ప వన్ పుష్ప వన్లో చేసిన యాక్టింగ్ కంటే పుష్ప టూలో ఇంకా వేరే లెవెల్లో చేసిరని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్లో ఒక పదిహేను నిమిషాలు ల్యాగ్ చేసేసి కాస్త ఏంటంటే నెగిటివ్ అన్నట్టు అనిపించింది. ఎప్పుడైతే నెగిటివ్ అని అనిపించిందో అప్పుడే సినిమా ఏంటంటే కొద్దిసేపట్లోనే మంచి ఊపు అందుకుందన్న. ఫస్ట్ హాఫ్ కూడా బాగానే ఉంది, కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ల్యాగ్ అంతే. సెకండ్ హాఫ్ మాత్రం ఒక వేరే లెవెల్లో ఒక రేంజ్లో మంచి గూస్ బంప్స్తోని హై వోల్టేజ్ ఎక్స్పెక్టేషన్స్తో లేపిండు భయ్యా సినిమా. లాస్ట్ క్లైమాక్స్ సీన్ మాత్రం చాలా హైలైట్గా తీసిండు. ఈ సినిమా చూసిన తర్వాత ఏంటంటే లాస్ట్ క్లైమాక్స్ సీన్లో అన్నదమ్ములు ఇద్దరు కలిసిపోయిన తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా ఎమోషనల్ ఫీల్ అవుతారన్న. ఈ cinema lovers, family audience, mass audience, youth audience ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అన్న. నేను సినిమా చూసినంతసేపు నాకు ఫుల్లీ సాటిస్ఫైడ్ ఏంటంటే ఎయిటీ పర్సెంట్ నేను ఫుల్ సాటిస్ఫైడ్ అన్న. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే కాస్త ఈ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ల్యాక్ చేయడము ప్లస్ డైలాగ్ డెలివరీ సరి సరిగ్గా ఇవ్వకపోవడం అదొక చిన్న మిస్టేక్స్ జరిగినాయి తప్పితే మూవీలో ఎక్కడ కూడా ఎక్కడ ఎలాంటి బోరింగ్ సీన్స్ కానీ ఎలివేషన్స్ కానీ లేవు. నాకు sreeleela గారి ఐటమ్ ఐటమ్ సాంగ్ విషయానికి వస్తే సాంగ్ బాగుంది, కానీ ఆమె ఐటమ్ సాంగ్ సాంగ్ చేయడం అనేది నాకు నచ్చలేదన్న, చాలా డిసప్పాయింట్ అనిపించింది. అండ్ త్రీ సాంగ్స్ ఉన్నాయి భయ్యా, త్రీ సాంగ్స్ మాత్రం నిజంగా గుండెలకు అతుక్కొని ఇట్లా పిండి పడేసింది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటే మాట చెప్తా అన్న, ఇప్పుడు మామూలుగా ఆంధ్రాలో శేషాచలం అడవుల్లో pushparaj ఎర్రచందనం మొక్కల్ని ఎట్లయితే నరికేస్తాడో అట్లనే ఈ డిసెంబర్ నెల మొత్తం ఏంటంటే pushparaj హవానే కొనసాగుతుంది. జనవరి ఫస్ట్ వీక్ వరకు డిసెంబర్ pushparaj హవానే కొనసాగుతూ ఉంటుంది. మామూలుగా Alluarjun గారు pushparaj గారి యాక్టింగ్ ఏంటంటే రప్ప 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 రప్పాడి రప్పాడించేసిండు భయ్య, నిజంగా చింపి పడేసిండు అని చెప్పి చెప్పుకోవచ్చు. నిజంగా జనవరి ఫస్ట్ వీక్ వరకు పుష్పరాజ్దే హవా, ఎక్కడ అసలు తగ్గేదే లేదన్న.
సినిమాలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి బ్రో?
సినిమాలో ప్లస్ అని అంటే అన్న, సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు rashmikamandan గారికి Alluarjun గారికి ఇద్దరికి మధ్యలో ఉండేటటువంటి కెమిస్ట్రీ బాండింగ్ సీన్స్ అవన్నీ చాలా హైలైట్గా పండినాయి అని చెప్పుకోవచ్చు.
Wife and husband relation ఎలా ఉంది?
Wife and husband Relation chemistry bonding scene చాలా బాగా వర్కౌట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ లాస్ట్ క్లైమాక్స్ సీను అన్నదమ్ములు ఇద్దరు పుష్ప వన్లో ఇద్దరికి పడదు కదా, కానీ లాస్ట్ పుష్ప టూలో లాస్ట్ క్లైమాక్స్లో కలిసిపోతారు ఇద్దరు. అదొకటి చాలా ఎమోషనల్ అనిపించింది. ఇంకో ట్విస్ట్ ఏంటంటే పుష్ప త్రీ అని చెప్పేసి చేసిండు భయ్య. ఇప్పుడు మామూలుగా పుష్ప టూకే మూడు సంవత్సరాలు ల్యాక్ టైం తీసుకున్నాడు, ఇంకా పుష్ప త్రీ అని అంటే ఇంకెన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అది కూడా ఇంటెన్షన్ ఉంది. సరే లేట్గా తీసినా కానీ ఒక మంచి కంటెంట్ మంచి సబ్జెక్ట్తోనే ముందుకు వచ్చారు. sukumar గారికి నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ పరంగా చూసుకున్న తమన్ గారికి కూడా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. యాక్టింగ్ పరంగా Alluarjun గారు చింపేసి పడేసారని చెప్పేసి చెప్పుకోవచ్చు. rashmikamandan గారికి ఇచ్చిన యాక్టింగ్, ఆమెకి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ ప్రకారము ఓవర్ యాక్టింగ్ చేయకుండా కరెక్ట్గా ఆమెకి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ ప్రకారం సరైన న్యాయం చేసిందని చెప్పి చెప్పుకోవచ్చు. సునీల్ గారు కూడా ఏంటంటే మధ్య మధ్యలో కొన్ని కొన్ని సీన్స్లో కల్పించారు, లైట్గా చూపించారు, పర్వాలేదు ఆయన యాక్టింగ్ పర్ఫార్మెన్స్. అనసూయ గారిని మాత్రం కొన్ని కొన్ని డైలాగ్స్ పరంగా ఏంటంటే ఒక dareness of dareness of dialogues, ఒక కిరాక్ లెవెల్లో డైలాగ్స్ అనేవి ఇచ్చారు, అవి కూడా చాలా బాగా అనిపించినాయి. ఓవరాల్గా మూవీ పరంగా చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ ఫుల్లీ సాటిస్ఫైడ్ భయ్యా నేనైతే. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే సినిమాకు పెట్టి ఏడు ఏడు వందలు పెడుతున్నాం, ఎనిమిది వందలు పెడుతున్నాం, వెయ్యి రూపాయలు పెడుతున్నాం టికెట్ కన్నా అనుకుంటున్నాం అనుకుంటున్నారు కానీ పెట్టే టికెట్ రేటుకు తగ్గట్టుగా మీకు minimum satisfaction, minimum to maximum satisfaction అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అన్న, అదైతే నేను గ్యారంటీ ఇస్తాను. Thank you.
Okay.